అవకాశాల గేట్ వే గేట్ 2026 నోటిఫికేషన్ విడుదల. కేంద్ర విద్యాశాఖ తరపున ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటీలు ఉమ్మడిగా నిర్వహించే గేట్ 2026 పరీక్షకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఏడాది ఐఐటి గౌహతి ఈ పరీక్షను నిర్వహిస్తోంది. Engineering, technology, science, commerce, arts, architecture, humanities విభాగాల్లో ఈ పరీక్ష ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయిలో విద్యార్థుల ప్రావీణ్యాన్ని పరీక్షించే విధంగా ప్రశ్నపత్రం రూపొందించబడింది. గేట్ పరీక్షతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పరీక్షలో సాధించిన స్కోరుతో మాస్టర్స్, డైరెక్ట్ డాక్టోరల్, డాక్టోరల్ ప్రోగ్రామ్స్లో ప్రవేశం పొందవచ్చు. ఇలా ప్రవేశం పొందిన వారికి కేంద్ర విద్యాశాఖ, ఇతర ప్రభుత్వ సంస్థల నుంచి స్కాలర్షిప్లు, ఫెలోషిప్లు లభిస్తాయి. ఎంటెక్ విద్యార్థులకు నెలకు రూ. 12,000, పిహెచ్డి విద్యార్థులకు మొదటి రెండేళ్లు రూ. 37,000, ఆ తర్వాత రూ. 42,000 వరకు ఫెలోషిప్ లభిస్తుంది. అంతేకాకుండా BHEL, ECIL, IOCL, NTPC, ONGC వంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలకు కూడా ఈ స్కోరు ఉపయోగపడుతుంది. అర్హతలు, పరీక్ష విధానం. Engineering, technology, architecture, science, commerce, arts, humanities విభాగాల్లో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు పూర్తి చేసిన లేదా మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం 30 టెస్ట్ పేపర్లలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT విధానంలో పరీక్ష నిర్వహిస్తారు. అభ్యర్థులు ఒకటి లేదా రెండు టెస్ట్ పేపర్లకు హాజరు కావచ్చు. పరీక్షలో జనరల్ ఆప్టిట్యూడ్ 15 మార్కులు, సంబంధిత సబ్జెక్టు 85 మార్కులు ఉంటాయి. ప్రశ్నపత్రంలో మల్టిపుల్ ఛాయిస్ ప్రశ్నలు MCQ, multiple select ప్రశ్నలు MSQ, numerical answer type NAT ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి 3 గంటలు. గేట్ 2026 పరీక్షలో నెగటివ్ మార్కులు ఉంటాయి. ఒక మార్కు ఎంసీక్యూలో ప్రతి తప్పు సమాధానానికి 1/3 వంతు మార్కు, 2 మార్కుల ఎంసీక్యూలో 2/3 వంతు మార్కు తగ్గిస్తారు. ఎంఎస్క్యూ, ఎన్ఏటీల్లో ఎలాంటి నెగటివ్ మార్కులు ఉండవు. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు 25, 2025 నుంచి ప్రారంభమవుతాయి. దరఖాస్తులకు చివరి తేదీ సెప్టెంబర్ 25, 2025. ఆలస్య రుసుముతో అక్టోబర్ 6, 2025 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. గేట్ 2026 పరీక్షలు 2026 ఫిబ్రవరి 7, 8, 14, 15 తేదీల్లో జరుగుతాయి. ఫలితాలు మార్చి 19, 2026న విడుదలవుతాయి. మరింత సమాచారం కోసం gate2026.iitg.ac.in వెబ్సైట్ను సందర్శించవచ్చు.